నమస్తే అండి. ఈరోజు కోడిగుడ్డు అట్టేస్తున్నానండి. మా అమ్మగారు వేసినట్టు. మా అమ్మ కోడిగుడ్డు అట్టేస్తే చాలా బాగుంటుందండి. అల్లుళ్ళకి కోడిగుడ్డు అట్టేస్తే వచ్చినప్పుడు ఏ కూరన్నా కోడిగుడ్డు అట్టు వేయమనేవారు. మా వారికైతే మరీ మరీ ఇష్టం అండి మా అమ్మ వేసిన కోడిగుడ్డట్టు. నేను కూడా అలానే వేస్తాను. అది ఎలాగో మీకు నేను చూపిస్తాను. చక్కగా రెండు గుడ్లు పెట్టుకున్నానా, ఉప్పు కారం పసుపు పెట్టుకున్నాను, కొంచెం పాలు కూడా పెట్టుకున్నాను. మా అమ్మగారు అలా వేసేవారు. మరి చక్కగా ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానా, కట్ చేసేసానా, ఒక అరడజన్ పచ్చిమిర్చి చక్కగా సన్నగా కట్ చేసేసి ఇలాగా వేయించేసాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం కోడిగుడ్డట్టు వేసుకునే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా మరి గుడ్డు వేసినప్పుడు ఒక గుడ్డుకి గుడ్డన్ని పాలు, రెండు గుడ్లు అయితే రెండు గుడ్లన్ని పాలు అమ్మ వేసేవారు. నేను ఇందులో వేసేసుకున్నాను గిన్నెలో. ఈ పాలు వేస్తున్నాను. ఈ పాలు వేయడం వల్ల మనకి ఈ నీసు వాసన రాదట, కోడిగుడ్డట్టు నీసు వాసన రాదంట. అలాగని తప్పనిసరిగా వేసేవారు. మరి అందుకో ఏంటో రుచి కూడా చాలా బాగుండేదండి. మరి ఉల్లిపాయ వేయించుకున్నాం కదా, అది బాగా ఎర్రగా వేయించుకున్నాం కదా, అయితే చల్లారిన తర్వాత మాత్రం ఇలా కలుపుకోవాలి. లేకపోతే గుడ్డు ఇందులో ఉండే జిగురు ఇరిగిపోయి అట్టు అనేది సరిగా రాదు. చక్కగా ఇప్పుడు ఇది ఇలా గిలకొట్టేసుకుని ఇది ఇలా కలిసిపోయింది కదా. నేను మళ్ళీ ఆ కళాయిలో ఉల్లిపాయ వేయించాను కాబట్టి అది ఇందులో వేసేసి మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి ఒక్క ఒక్క స్పూన్ అంటే ఒక స్పూనే వేసానండి నూనె. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు వేయించాం కదా, ఇందులో నూనె ఉంది కదా, అట్టుకు పెద్ద నూనె పట్టదు ఇప్పుడు ఉల్లిపాయలు వేయించాం కాబట్టి. చక్కగా కలిపేసాను కదా. ఇందులో మరి మెత్తన ఉప్పు వేసానండి నేను, కళ్ళుప్పే సాల్ట్లా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు అట్టేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుందాం. బాగా పొంగుతుంది, చూద్దామా? కాలుతుందండి. ఒక్కసారి ఉల్టా వేసుకుందాం. నేను ఇంతకుముందు ఒకసారి కోడిగుడ్డు అట్టేస్తే మాడిపోయిందని అలాగని ఇలాగని మూడు రకాలుగా మెసేజ్లు పెట్టారండి. ఒకళ్ళు ఒకళ్ళేలేండి. ఇది అలా ఎర్రగా కాలిందనమాట. చూపిస్తాను దగ్గరగా మీకు. ఇదిగోనండి చక్కగా చూసారా, ఆ టేప్ కూడా కాలిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా మనకి కోడిగుడ్డట్టు రెడీ అయిపోయింది. చూసారా, ఇంతే. చూసారా చక్కగా ఇదిగోనండి కోడిగుడ్డట్టు. పాలేసాం కదా, కలర్ అలా ఉంటుందన్నమాట. రుచి కూడా కమ్మగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మరి మా అమ్మ అయితే ఇలా వేసేవారండి, నీసు వాసన రాదు అని కోడిగుడ్డట్లో గుడ్డే అన్ని పాలు గుడ్డు కొట్టిన తర్వాత గుడ్లో పోసి గుడ్డు పాలు పోయాలని వేసేవారు అన్నమాట. చక్కగా ఇలా వేసేవారు. మరి అట్టు ఉట్టినే తినేయచ్చు, అంత బాగుంటుంది. మనం కూడా మరి ఏదో ఏమీ లేనప్పుడు ఏదో స్నాక్స్ లాగా తినేస్తూ ఉంటాం కదా, ఇలా చేసుకున్నాం అనుకోండి పిల్లలకు కూడా మంచి గుడ్డు ఉడకేసి పెట్టిన దానికన్నా ఇలా అట్టు వేసి పెట్టడం మంచిది, మనకి కూడా చాలా మంచిది. చక్కగా అయితే అట్టు రెడీ అయిపోయిందండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. లైక్ అయితే చేయట్లేదండి. నాది మన సాంప్రదాయాలు వంటలు ఛానల్లో ఏదో తాళం కప్పలాగా వస్తుందండి వీడియో పెట్టిన తర్వాత, అది తీయవలసి వస్తుంది. మా చిన్న పాప వీలవ్వటం లేదు, ఆవిడకి టైం ఉండాలి, లేకపోతే ఇంకా వీడియోలు ఎవరికి వెళ్ళవమాటండి, నా ఒక్కదానికే ఓపెన్ అవుతుంది. అలా ఇంతకుముందు వేరే ఒక ఛానల్కి వస్తే ఒక అమ్మాయి తీసేసింది. తర్వాత ఏమో మళ్ళా ఎస్ మార్క్ మీద ఏమో గీత ఉంటుందన్నమాట, ఏదో బాక్స్ లాగా వస్తుందండి. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు అది తెలియటం లేదు. దాని మీద గీత వస్తే ఆ గీతలు కూడా మా పాపే తీస్తుంది. ఎవరినన్నా చూసి ఈ యూట్యూబ్ గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం చేసి పెడతారని చూస్తున్నానండి. ఆ భగవంతుడే పంపించాలి మరి. అంటే వీడియోలు ఎవరికి వెళ్ళటం లేదన్నమాట, బ్లాక్ అయిపోయినాయి, ఆ తాళంలాగా వస్తుంది. అది ఏమన్నా కొన్ని కాపీ రైట్లు అయ్యి కాదు కాదటండి. చూసారా, నచ్చిందా? అది చేయిస్తానండి. ఉన్న ఇలా చేత్తు పెడుతూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.